రైతు సోదరులారా, ఈ వీడియోలో నల్ల తామర పురుగు లేదా పూతలో నల్లి సమస్యపై చర్చించుకుందాం. ఇంతకు ముందు వీడియోలో చర్చించుకున్నట్లు దీని నివారణకు మరియు దీని ద్వారా పాడైపోయిన చేలను మళ్ళీ తిరిగి కాపు కాయించి ఒక గాడిలో పడేట్టు చేయడానికి మార్కెట్లో అంత ఎక్కువ సరైన మందులు లేవని చర్చించుకున్నాం. కేవలం త్రిప్స్ నివారణకు వాడు మందులు మాత్రమే వీటిని నాశనం చేస్తాయి. మైట్స్ లేదా తెల్లదోమ మందులు వీటికి ప్రభావం చూపలేవు. గత రెండు సంవత్సరాలుగా మార్కెట్లో ఉన్న మందుల్లో పూతలో పురుగు లేదా నల్ల తామరను పూర్తిగా అదుపు చేయగల మందులు అస్లాన్ బ్లాక్, గట్టో బ్లాక్ మరియు ఆ కంపెనీ వారిదే నూతన ఉత్పాదన బ్లాక్ మాంబా. ఈ మూడు మందులు నల్లి నుండి లేదా బ్లాక్ త్రిప్స్ నుంచి మీ పంటను కనీసం నెల రోజుల పాటు రక్షిస్తాయి మరియు మైట్స్ పురుగు, తెల్లదోమ నుండి కూడా పూర్తిగా కాపాడతాయి. ఈ మందులు కాస్త ఖరీదు ఎక్కువ అనిపించినా సింగిల్గా వాడాలి మరియు వారం రోజుల పాటు వేరే మందు అవసరం లేదు కాబట్టి ఇదే ఖర్చును తగ్గిస్తుందని నిర్ధారించబడింది. కావున రైతు సోదరులు నల్లి నివారణలో మేలైన ఎంపిక అయినటువంటి అస్లాన్ బ్లాక్, గట్టో బ్లాక్, బ్లాక్ మాంబా వంటి మందుల్ని వారం వ్యవధిలో మార్చి మార్చి వాడడం వల్ల అత్యంత మెరుగైన మరియు ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. నల్ల తామర పురుగు లేదా పూతలో పురుగు లేదా పూతలో నల్లి నివారణకు మరింత సమాచారం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి.